Welcome to Hayasri Vlogs. ఈరోజు హైశ్రీ వ్లాగ్స్లో మటన్ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా మటన్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మటన్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, 2 స్పూన్ల కారం, అలాగే 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకుని బాగా కలుపుకుని ఇప్పుడు దీనిలో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్నాక 5 నుంచి 6 విజిల్స్ రానివ్వండి. 5-6 విజిల్స్ తర్వాత మటన్ మనకి ఇలా రెడీ అయిందండి. ఇప్పుడు మనం ఫ్రై కోసం ఒక మూకుడు పెట్టుకుని దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలో ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్తో పాటు పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ని బాగా వేగనివ్వండి. మధ్య మధ్యలో ఆనియన్స్ని తిప్పుకుంటూ ఉండండి. ఉల్లిపాయలు బాగా వేగినాయి కదండి. ఇప్పుడు మనం దీనిలో మటన్ కూడా యాడ్ చేసుకోవాలి. మటన్ వేసుకుని కూరను ఒకసారి బాగా కలుపుకుని ఈ వాటర్ అంతా ఎగిరే వరకు కూరని వేయించుకోండి. వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా నూనె పైకి వచ్చే వరకు ఇంకా కొంచెం సేపు మగ్గనివ్వండి. ఫ్రై చేసుకోవడానికి ముక్కల్ని చిన్న చిన్నగా చేస్తే తొందరగా ఉడుకుతుంతో పాటు ఉప్పు కారం కూడా బాగా పడుతుంది. మనకి వాటర్ అంతా ఎగిరిపోయేలా నూనె పైకి వచ్చింది కదండి. ఇప్పుడు మనం దీనిలో కొంచెం కారం, అలాగే సాల్ట్, పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా తడి మసాలా కూడా వేసుకోండి. తడి మసాలా అంటే మనం మామూలుగా ఎంచిన మసాలా చేస్తాం కదా, గరం మసాలా. అలాగే మేము వాటర్ పోస్ట్ చేస్తాము కూర టేస్ట్ బాగుండటానికి. అన్నీ వేసాక కూరను ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు కారం వేసుకునేటప్పుడు ఒకసారి చూసుకుని వేసుకోండి. ఆల్రెడీ మనం ఉడకపెట్టేటప్పుడు కూడా వేసాము. ఇప్పుడు దీనిలో 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి కూరను ఒకసారి కలుపుకొని మరి కొంచెం సేపు మగ్గనివ్వండి. నూనె అంతా మనకి బైక్ బాగా తేలింది కదండి. మనకు ఆల్రెడీ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదండి మటన్ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.